Hello అండి అందరికీ, welcome to Uzma's K World. I Uzma Shaik. So ఈరోజు మీ అందరికీ ఎగ్ నిల్వ పచ్చడి ఎలా చేయాలి అనేది ఈ ప్రాసెస్ డీటెయిల్స్ అంతా మా అమ్మ చేస్తుంది. సో ఈరోజు మా అమ్మ చేత్తో చూస్తూ నేర్చుకుందాం పదండి. సో ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు అండ్ కారం, కొద్దిగా వాటర్ పోసి మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి, ఎక్కడా గడ్డలు లేకుండా. సో ఇప్పుడు ఇందులోనే వన్ టు ఫైవ్ ఎగ్స్ అయితే పగలగొట్టి వేసుకోవాలండి. ఇలా ఫైవ్ ఎగ్స్ ఒకదాని తర్వాత ఒకటి పగలగొట్టి ఈవెన్గా కలుపుకోవాలి, మొత్తం బాగా కలిసే విధంగా. ఆ కారం అండ్ ఈ ఎగ్స్ మొత్తం కలిసి అండ్ మొత్తం నురగలుగా ఫామ్ అవ్వాలి. అప్పుడు వరకు అయితే మీరు ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే కంటిన్యూగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఆ బౌల్కి మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. సో ఈవెన్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి అందులో వాటర్ పోసి ఒక ప్లేట్ పెట్టాలి. ఈ ప్లేట్ అండ్ ఈ వాటర్ అనేది కొంచెం అయితే మరగాలి. వాటర్ కొంచెం నార్మల్ హీట్లో ఉన్నప్పుడు ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఎగ్స్ మిశ్రమాన్ని మొత్తం ఆ బౌల్లోకి వేసుకొని ఇలా హీట్ అయిన వాటర్లో పెట్టిన ప్లేట్ మీద పెట్టి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు అయితే మనం స్టీమ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలాగా స్టీమ్ అయి పొంగి ఉంటుంది. ఇలా పొంగిన దాన్ని చల్లారిన తర్వాత అంచులు ఈ విధంగా కట్ చేసుకొని దాన్ని రివర్స్ చేసి దాని మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసి చూసిన తర్వాత అది అచ్చు అలాగే కింద పడి ఉంటుంది ప్లేట్లో. సో దీన్ని ఇప్పుడు క్యూబ్స్ వైజ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్స్గా గీస్తూ అండ్ స్క్వేర్ షేప్లో బాక్సుల వైజ్గా మనం కట్ చేసి మొత్తం పక్కన పెట్టుకోవాలి. సో ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఈ కట్ చేసిన క్యూబ్స్ని అన్నీ ఆ ముక్కలు ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ చాలా ఈవెన్గా ఫ్రై అవ్వాలి. క్రిస్పీగా పైన రెడ్డిష్ వచ్చే వరకు అయితే ఇవి ఫ్రై అవ్వాలి. సో ఇలా ఫ్రై అవుతున్న దాంట్లో పసుపు వేసి మొత్తం ఈవెన్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కట్ చేసిన పీసెస్ కాబట్టి ఈ క్యూబ్స్ అన్నీ వాటి సైజ్ తగ్గి పైన రెడ్డిష్ వచ్చి లోపల వరకు కుక్ అయ్యి అండ్ పైన క్రిస్పీ ఫామ్ అయ్యే వరకు అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అవుతున్న దాంట్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలుపుకోవాలి. ఇది ఎగ్ స్మెల్ రాకుండా అండ్ ఈ పచ్చడికి టేస్ట్ కూడా వస్తుంది. బాగా కలుపుకోవాలండి దీన్ని అయితే. చాలా అంటే లైక్ ఇప్పుడు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు పైన క్రిస్పీగా ఫామ్ అవుతుంది, ఆ విధంగా ఇదైతే మొత్తం ఈవెన్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు అండ్ కొంచెం కారం వేసి ఈ స్టవ్ ఆఫ్ చేసి దింపుకొని దీన్ని మొత్తం కలుపుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోండి, కారం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. సో మొత్తం కలిపి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఆయిల్ వేడైన తర్వాత అందులో అందులో ఆవాలు, జీలకర్ర వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత శనగపప్పు వేసి, దాని తర్వాత మినపప్పు అండ్ ఎండుమిర్చి వేసి, దాని తర్వాత కరివేపాకు వేసి మొత్తం ఒకసారి అలా టాస్ చేయండి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్లో వేసి అలా కొంచెం సేపు ఆగి చల్లారిన తర్వాతే దాన్ని కొంచెం కొత్తిమీర వేసి మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు ఈ ఆయిల్ ఆ ముక్కలకి పట్టే వరకు కూడా మీరు ఇక్కడ కలుపుకోవచ్చు. కావాలంటే ఇందులో మీరు మెంతి పిండి కూడా యాడ్ చేయొచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. అండ్ మీకు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. ఇది నేను ఇందులో కొంచెం నిమ్మరసం వేశాను. ఒకవేళ మీరు నిమ్మరసం వెయ్యాలి అనుకుంటే చల్లారిన తర్వాత వేయండి, వేడి మీద అయితే చేదొస్తుంది. సో చూసారా ఎంత బాగుందో ఈ పీకులు అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఎగ్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఒకవేళ ఎగ్ ఫ్రై అవ్వకపోతే ఫ్రై అవ్వకపోతే బాయిల్ చేసిన ఐటెం కదా, లోపల కొంచెం ఏదైనా పచ్చిగా ఉండొచ్చు, చాలా రోజులు ఉండడానికైతే వీలు అవ్వదు. సో ఈవెన్గా ఫ్రై చేసుకోండి. నేను మీకు రైస్లో కొంచెం కలిపి చూపిస్తాను. చూసారా ఎంత కలర్గా ఉందో ఇది. ఒక్క ముద్ద చిన్న చాలు. అండ్ పికిల్ కూడా లోపల ముక్క కూడా ఈవెన్గా కుక్ అయింది, చాలా బాగుంది. ఇప్పుడు ఒకటి చూపిస్తాను చూడండి. చూసారా ఇది ఎంత ఎర్రగా ఉందో, లోపల కూడా చక్కగా ఉడికిపోయింది. మీరు డెఫినెట్లీ దీన్ని అయితే ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి guys. Love you, thank you for watching, bye.